ఏరియాకి వచ్చి మేము ఆదివారం ఆదివారం చూస్తున్నాం కదా, మరి ఈ గోలేటి ఏరియాకి ఎందుకు తిరగరు మీరు? అంటే మేము కార్మికులం కాదా? కార్మికుల భార్యలం కాదా? అలా మాకు పిల్లలు లేరా? మమ్మల్ని మీరు పట్టించుకోరా?
ప్రతి ఇంటికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
వాతావరణ ప్రభావాలతోటి ఒకవైపు మరి చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అనేక వ్యాధుల బారిన పడుతూ ఉంటే, మరోవైపు సింగరేణి ప్రాంతంలో ఉన్న సింగరేణి ఏదైతే కార్మిక నివాస కుటుంబాల్లో పూర్తిగా మురికివాడలతోటి దర్శనమిస్తున్నాయి. పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా పూర్తిగా చిన్న భిన్నమై మురుగు అంతా కూడా అక్కడనే నిల్వ ఉండడంతో దోమలతో పాటు మరి లేని వాసనతోటి ఇబ్బంది పడుతున్నామని కార్మిక కుటుంబాలు అయితే వెల్లడిస్తున్న పరిస్థితి కార్మిక వాడల్లో ఉన్నాయి. ఏదైతే బెల్లంపల్లి సింగరేణి ఏరియా గోలేటి టౌన్షిప్లోని కార్మిక క్వార్టర్స్లో పూర్తిగా పారిశుద్ధ్యం లోపించి అసలే మరి వర్షాకాలం పోయింది. అదేవిధంగా ఇటు దోమలు, మరోవైపు మరి ఈ చెత్త చెదారాలతోటి పూర్తిగా మరి విష జ్వరాల బారిన పడుతున్నామని, మరోవైపు పందులు, కుక్కలు, అలాగే ఏదైతే జంతువులు కూడా చాలా ఇబ్బంది చేస్తున్నాయని మరి కార్మిక కుటుంబాలు అయితే వాపోతున్నాయి. దీనిపైన ఇటు సింగరేణి అధికారులతో పాటు ఏదైతే స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ కూడా మరి పట్టించుకోవడం లేదని మరి కుటుంబాలు అయితే వాపోతున్న పరిస్థితులు అయితే పూర్తిగా నెలకొన్నాయి.
నెలల క్రితం నుండి గోలేటి గ్రామంలో 6D2 క్వార్టర్స్లో వెనకాల చెత్త చెదారం బాగా పేరుకుపోయి ఉన్నది. అలాగే పందులు కూడా బాగా అధ్వానంగా తయారైనాయి. ఆ చెత్త తిని విష జ్వరాలు వస్తున్నాయి పిల్లలకి. జిఎం గారికి కూడా కంప్లైంట్ చేసినాము, అయినా పట్టించుకోవడం లేదు. ఇటు గ్రామ పంచాయతీ వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఇటు సింగరేణి వాళ్ళు పట్టించుకోవడం లేదు. దీనికి పరిష్కారం దొరకడం లేదు. ఈ క్వార్టర్స్ వెనకాల కూడా పంది చనిపోయింది. ఇప్పటికీ 2-3 రోజులు అవుతుంది. దీన్ని పట్టించుకునే నాదులే లేరు.
అయినా కానీ అసలు మమ్మల్ని కాంటాక్ట్ కూడా కాలేదు. అవి సి టైపు వాళ్ళ ఎట్లా క్లీనింగ్గా ఉన్నాయి, అట్లానే మేము కూడా మనుషులమే కదా. కార్మికులు అంటే వాళ్ళే కాదు కదా, వీళ్ళు చేస్తేనే సింగరేణి ఎంప్లాయీస్ అంటే వాళ్ళు చేయడము వీళ్ళు చేయడం అందరూ ఎంప్లాయీసే. ఇలా మాకు విషజ్వరాలు వచ్చి పిల్లలు ఒక్కొక్కరు 1 మంత్ నుంచి సఫర్ అవుతున్నారు, పిల్లలు పెద్దలు అందరూ. అసలు ఎవ్వరు కూడా అసలు రెస్పాన్స్ కావట్లేదు. ఒకసారి జిఎం సార్ ఒకసారి వచ్చి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది మా బాధ ఏందో అనేది.
అసలు ఇప్పటివరకు ఈ ఏరియాలో క్లోరినేషన్ కానీ శుభ్రత కానీ అసలు చేశారా?
ఒక్కసారి మేము అన్నందుకు ఒక 2-3 మంత్స్ చెప్పినాము. 2-3 మంత్స్ బ్యాక్ చెప్పినందుకు ఒక మొన్న ఒక రోజు బ్లీచ్ చేసి వెళ్ళారు అంతే.
ఫాగింగ్ గీగింగ్ అలాంటి
ఏది లేదు,
ఏం లేదు.
ఇటువంటి పరిస్థితిని మరి ఇక్కడ ఉన్న అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని వారికి ఇదివరకే పలు దఫాలుగా మరి ఫిర్యాదు చేసినప్పటికీ దీన్ని పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి కార్మిక కుటుంబాలకు ఏదైతే కల్పించాల్సిన సౌకర్యాలన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయని, మరి ఏదైతే జ్వరాల విషయంలో ఇక్కడ ఆసుపత్రులు లేకపోవడం, మరోవైపు వైద్యులు లేకపోవడం, అదేవిధంగా పూర్తిగా పారిశుద్ధ్యం లోపించిందని కార్మిక వాడలోని మరి ఏదైతే కార్మిక కుటుంబాలు వాపోతున్నాయి. దీనిపైన వెంటనే సింగరేణి అధికారులతో పాటు స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవాలని మరి ఈ రోజైతే ప్రధాన రహదారి సింగరేణి ప్రధాన రహదారిపై బైఠాయించి మరి నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన స్పందించని ఎడల దీన్ని పెద్ద ఎత్తున మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రమేష్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.